లిక్కర్ స్కామ్పై మాజీ ముఖ్యమంత్రి YSRCP అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి సవాల్ విసిరారు. ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేశారు. నేను విజయవాడలోనే ఉన్నాను, వచ్చి అరెస్ట్ చేసుకోవచ్చు అన్నట్టుగా మాట్లాడుకొచ్చారు. ఇది ప్రభుత్వానికి పెద్ద ఛాలెంజ్ అవుతోంది. మరి నిజంగా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసే సాహసం చేస్తుందా? అరెస్ట్ కాకపోయినా కనీసం నోటీసులు ఇచ్చే ప్రయత్నమైనా చేస్తుందా? విచారణకైనా పిలిచేదానికి సాహసిస్తుందా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం పెడుతున్నారంటే ఆయన అరెస్ట్ అయిపోతున్నారు కాబట్టి ఆయనకు అరెస్టుకు ముందు ఇది చివరి సమావేశం అన్నట్టుగా చాలామంది చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. కాబట్టి ఆ సమావేశానికి తగ్గట్టుగానే అలాంటి ఊహాగానాలకు అనుగుణంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్పందించారు. తాను సిద్ధంగా ఉన్నాను, ప్రభుత్వం ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టుగా మాట్లాడారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా చేయగలుగుతుందా? జగన్మోహన్ రెడ్డి జోలికి వెళ్ళగలుగుతుందా? ఇదే ఇప్పుడు కీలకమైనటువంటి ప్రశ్న. బంతి ఇప్పుడు చంద్రబాబు కోర్టులో ఉన్నట్టుగా తేలింది. మరి చంద్రబాబు తన కోర్టులో ఉన్నటువంటి బంతిని సూటిగా విసురుతారా? వికెట్లు పడగొడతారా? జగన్మోహన్ రెడ్డిని ఛేదిస్తారా? ఇవే ఇప్పుడు అందరిలోనూ చెలరేగుతున్నటువంటి అంశాలు. లిక్కర్ స్కామ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి చాలా సుదీర్ఘమైనటువంటి వివరణ ఇచ్చారు. అసలు లిక్కర్ స్కామ్ జరగడానికి ఆస్కారం ఎక్కడుంది అంటూ ప్రశ్నించారు. చంద్రబాబే లిక్కర్ స్కామ్కి బాస్ అన్నట్టుగా మాట్లాడుకొచ్చారు. 2014 నుంచి 19 మధ్య ఏ ఏడాది ఎంతెంత మొత్తం లిక్కర్ ద్వారా ఆదాయం పెరుగుతూ వచ్చింది, ఎలా డిస్టిలరీకి అనుమతి ఇచ్చారు, ఎలాంటి బ్రాండ్స్కి చంద్రబాబు శ్రీకారం చుట్టారు, అన్ని జీవోలు ఆధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు. తన 5 ఏళ్ల కాలంలో లిక్కర్ అమ్మకాల్లో ఎలా తగ్గింది, డిస్టిలరీస్కి ఎలా తగ్గుదల కోత కోశారు, లాభాలు తగ్గుతున్నప్పుడు, అమ్మకాలు తగ్గుతున్నప్పుడు, వినియోగం తగ్గుతున్నప్పుడు స్కామ్కి ఎట్లా అవకాశం ఉంటుంది అంటూ ఆయన ప్రశ్నించారు. ఏ ఏడాది ఎంతెంత మొత్తం లిక్కర్ అమ్మకాలు సాగాయన్నది మొత్తం ఆయన వెల్లడించేదానికి ప్రయత్నం చేశారు. అదే సమయంలో లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి కృష్ణమోహన్ రెడ్డిని, ధనుంజయ రెడ్డిని మచ్చలేని నాయకులుగా, మచ్చలేనటువంటి అధికారులుగా చిత్రీకరించడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నం ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఏవైనా అధికారులు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు రాజకేశ్ రెడ్డి నుంచి గోవిందప్ప వరకు ఎవరు ఎలా ఉన్నప్పటికీ నేరుగా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో నిందితుడు, బిగ్ బాస్, అంతిమ లబ్ధిదారు అంటూ ఏసీబీ రిమాండ్ రిపోర్ట్స్లోను, దాంతోపాటుగా తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లోనూ పుంకాను పుంకానుగా కథనాలు వస్తున్నటువంటి తరుణంలో ఈ వ్యవహారంలో ఇప్పుడు అంతిమ లబ్ధిదారుడిగా, బిగ్ బాస్గా జగన్మోహన్ రెడ్డి జోలికి వెళ్ళడానికి చంద్రబాబు సాహసం చేస్తారా, లేకుంటే చేతులుడిగి చూస్తూ ఊరుకుంటారా? ఇదే ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా దేనికైనా సిద్ధమే, అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి తేల్చేశారు. ఎలాంటి కష్టాలైనా ఎదుర్కొంటాం అంటూ చెప్పుకొస్తున్నారు. తమ పార్టీకి ఇలాంటి కేసులు, అరెస్టులు, జైళ్లు ఇవేమీ కొత్త కాదు అన్నట్టుగా పేర్కొంటున్నారు. మరి ఇలాంటివి అన్నిటికీ తెగించి దేనికైనా సిద్ధమే, ఎలాంటివైనా ఎదుర్కొంటాం అని విపక్షం చెప్తున్నటువంటి తరుణంలో అధికార పక్షం కూడా దానికి ధీటుగా స్పందిస్తుందా, దానికి ధీటైన సమాధానం ఇవ్వగలుగుతుందా అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎందుకంటే ఇప్పటికే Liquor Scam విషయంలో చంద్రబాబే బాస్, అతనే కింగ్ పిన్ అన్నట్టుగా ప్రత్యారోపణలకి జగన్మోహన్ రెడ్డి సిద్ధపడుతున్నారు. అప్పుడు 2014 నుంచి 19లో చేసిందే కాకుండా ఇప్పుడు మళ్ళీ ప్రైవేటు లిక్కర్ దందాలకి తెరలేపి తమ పార్టీకి చెందినటువంటి వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చేలాగా టెండర్లలో అనేక అవకతవకలకు పాల్పడి భారీ స్కామ్కి ఇప్పుడు శ్రీకారం చుట్టారు అంటూ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ప్రభుత్వం మీద ఘాటైనటువంటి ఆరోపణలు చేశారు. అందుకు లెక్కల్ని ఆధారంగా చేసుకున్నారు. ఎప్పుడెప్పుడు ఎంతెంత మొత్తం ఎలా అమ్మకాలు సాగించారు, బెల్ట్ షాపుల దగ్గర నుంచి ఇతర అనేక రకాలుగా దందా ఏ మాదిరి సాగింది, ఇప్పుడు బెల్ట్ షాపులకు కూడా వేలం వేసేసేటువంటి ప్రక్రియ ఎక్కడి వరకు వచ్చింది, తిరుమల కొండల నుంచి తణుకు సంత వరకు ఎలా లిక్కర్ అందుబాటులో ఉంటుంది, ఇలాంటి అనేక అనేక అంశాలని ఆయన ప్రస్తావించారు. మరి ఇన్ని విషయాల మీద ఇన్ని ఆరోపణలతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి దాడికి పూనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా చంద్రబాబు స్పందించగలరా? చాలా ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఇప్పటికే తన మంత్రులు ఎవరు Liquor Scam మీద నోరు మెదపొద్దు అంటూ చంద్రబాబు ఆదేశించారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు మద్యం కుంభకోణం మీద మాట్లాడకూడదు అంటూ పేర్కొన్నారు. మరి ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఎదురుదాడికి పూనుకుంటున్నప్పుడు, చంద్రబాబు హయాంలోనే Liquor Scam జరిగింది అంటూ ప్రత్యారోపణలు చేస్తున్నప్పుడు మరి ప్రభుత్వం స్పందించకుండా ఉంటే అవన్నీ ప్రజల్లోకి ఎలాంటి సంకేతాలను ఇస్తాయి, ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారన్న కూడా ముఖ్యమైనటువంటి వ్యవహారం. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు స్పందించాల్సి ఉంటుంది. మరి ఆయన ఏ రీతిలో స్పందిస్తారు, ఎట్లా ఉంటారు, ఆయన చర్యలు ఏ రకంగా ఉంటాయి? కేవలం మాటలతో సరిపెట్టేస్తారా? జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సిద్ధమే అని చెప్పినప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసేందుకు, కనీసం ఆయన్ని నిందితుడిగా చేర్చేందుకు, ఆయన మీద కేసు పెట్టి నోటీసులు ఇచ్చేందుకు వరకైనా వెళుతుందా అన్నది చాలా చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ పాలసీలో ఎటువంటి లోపం లేదు అన్నట్టుగా తెలుగుదేశం ప్రభుత్వం కూడా చెప్తుంది. పాలసీ అమల్లోనే అనేక రకాల అక్రమాలకు ఆస్కారం ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. పాలసీలో తప్పు లేనప్పుడు ముఖ్యమంత్రిని దోషిగా పెట్టేదానికి ఎంతవరకు అవకాశం ఉంటుంది? జగన్మోహన్ రెడ్డిని ఇందులో ఇరికించాలన్న TDP లక్ష్యం ఏ మేరకు నెరవేరుతుంది అన్నది చాలా చాలా ఆసక్తికరమైనటువంటి ప్రశ్న.